ఓం గం గణపతయే నమః. ఈరోజు చైత్ర పౌర్ణమి సందర్భంగా మరియు మంగళవారం రావడంతో విజయవాడ బీసెంట్ రోడ్ గణేష్ మందిరంలో జరిగిన పూజా విశేషాలు మనం ఇప్పుడు చూద్దాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చైత్ర పౌర్ణిమ అనగా సూర్యోదయానికి పౌర్ణిమ ఉంది కాబట్టి చైత్ర పౌర్ణిమ అంటారు. చాలా విశేషమైన రోజు. అందున మంగళవారం. అందున ఈ సంవత్సరానికి అధిపతి అంగారకుడు అనగా కుజుడు. ఈ సంవత్సరము ఈ యొక్క కుజగ్రహం వలన మనకి అనేక అవాంతరములు, మంచి చెడులు కూడా జరుగుతాయి. అందునిమిత్తార్థమై ఈ కుజ అనుగ్రహ ప్రాప్తికై ఈ యొక్క మహాగణపతి మందిరంలో బీసెంట్ రోడ్లో వ్యాపార కూడల్లో పెద్దలు దైవజ్ఞులు వారి అనుగ్రహంతో, వారి యొక్క సంకల్ప శుభ సంకల్పంతో ఈరోజు నుంచి ప్రతిరోజు కూడా ప్రతి మంగళవారం కూడా అంగారక వ్రతం చేస్తూ ఉన్నాము. ఇది గత ఐదు సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఆరో సంవత్సరం. ఈ యొక్క అంగారక వ్రతం ఈరోజు జరిగింది. ఈ యొక్క అంగారక వ్రతం అక్షతలు వేసుకున్న ఆ అంగారక వ్రతానికి సంబంధించిన స్తోత్రం చెప్పిస్తాము. ఆ స్తోత్రం చెప్పినా సరే ఎంతో విశేషము. ఈ అంగారక వ్రతం చేస్తే ఫలితాలు ఏమిటంటే వివాహం వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. అలాగే వ్యాపారంలో లావాదేవీలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మరియు అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి, వస్తుంది అనుకునే వాళ్ళకి కూడా అనారోగ్యం రాకుండా ఉంటుంది. అలాగే భూములు, ఈ యొక్క భూములు కొనాలి లేకపోతే అమ్ముడు అవ్వట్లేదు అనుకునే వాళ్ళు కూడా త్వరగా అమ్ముడవుతాయి, త్వరగా కొనగలరు. ఈ కుజ అనుగ్రహంతో అంతటి శక్తివంతమైంది. అలాగే కొంతమందికి రుణాలు ఉండే ఏమి ఉండవు, కానీ అప్పు పుట్టదు. అలా అటువంటి వాళ్ళకి అప్పు పుడుతుంది, అలాగే ఆ అప్పు కూడా తీరిపోతుంది. ఆ కుజ అనుగ్రహం అంత విశేషమైనది. కావున అటువంటి కుజుడికి సంబంధించినటువంటి ఈ యొక్క అంగారక వ్రతాన్ని ఈరోజు ప్రారంభ ఈరోజు చేస్తూ పరిపూర్ణం చేసుకున్నాము. మరలా వచ్చే వారం అలాగే ప్రతి వారం కూడా అంగారక వ్రతం ఈ గ్రహంలో ఈ యొక్క శైవ విఘ్నేశ్వర సన్నిధిలో చేస్తూ ఉన్నాం. స్వస్తి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఈ జగత్తులోని గణాలన్నిటికీ అధిపతి అయిన శ్రీ మహాగణపతికి శతకోటి ప్రణామములు. వాతాపి గణపతిం భజే. మన బెజవాడ భద్రాద్రిగా పిలువబడే విజయవాడ బీసెంట్ రోడ్ శ్రీరామాలయంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవములు ఏడవ రోజు జరుగుచున్నవి. జయ జయ శ్రీరామ రఘువర జయ జయ శ్రీరామ శుభకర శ్రీరామ త్రిభువన జన నయన శ్రీరామ తారక రామ దశరథ రామ అంజని రామ బెజవాడ భద్రాద్రి రామ శ్రీరామ జై రామ శ్రీరామ రామ. మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మే నెలలో జరగబోయే శ్రీ మహాచండీ యాగం గురించి వేద పండితులు రామకృష్ణ గారు ఇప్పుడు మనకు వివరిస్తారు.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనకి కలియుగంలో ఎన్నో కష్టాలు, అలాగే మనం తట్టుకోలేనటువంటి ఎన్నో బాధలు ఉన్నాయి. అయితే కలౌ చండీ వినాయకౌ అని మన మహర్షులు ఋషులు చెప్పిన విధంగా ఈ యొక్క కలియుగంలో చండీ అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల, అలాగే గణపతి యొక్క ఆరాధన చేయటం వల్ల మనకి ఉన్నటువంటి అనేకమైన కష్టాలు పోయి సమస్తమైనటువంటి సుఖాలు వస్తాయి అని మన యొక్క మహర్షుల యొక్క ఉద్దేశము. అదేవిధంగా ఈ యొక్క కలియుగంలో ఆ చండీ హోమం అనేది ఎంతో విశేషంగా చెప్పబడింది. ఆ యొక్క చండీ హోమం మొత్తం పదమూడు అధ్యాయాలతో అంగన్యాస కరన్యాస పూర్వకంగా కవచ, అర్గల, కీలక అనేటువంటి ముందర ముఖ్యమైనటువంటి మూడు స్తోత్రాలు ఉంటాయి. అక్కడ అమ్మవారిని స్తుతించి తర్వాత అమ్మవారి ఎలాగైతే చండాసురుడు, ముండాసురుడు అనేటువంటి రాక్షసులను సంహరించారు, అలాగే ఎలాగైతే మహిషాసురుడు అనే రాక్షసుని అందరినీ సంహరించి భక్తులను ఎలాగైతే రక్షించారో అదేవిధంగా కలియుగంలో ఉన్నటువంటి మనకున్నటువంటి అనేక కష్టాలను ఆ యొక్క చండాసురుడు ముండాసురుడు రూపంలో ఉన్నటువంటి కష్టాలను అమ్మవారు సంహరించి మనకి అనేకమైనటువంటి సుఖాలు ఇస్తారు యొక్క చండీ హోమం చేసుకోవడం వల్ల. అలాగే లక్ష్మీ గణపతి హోమం కూడా ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ గణపతి హోమం చేయటం వల్ల మనకున్నటువంటి అనేకమైనటువంటి సిరి సంపదలు అనేవి వృద్ధి అవుతాయి. ఆ యొక్క చండీ హోమం చేసుకోవడం ద్వారా మనకున్నటువంటి అనేకమైనటువంటి కష్టాలు తొలగి సుఖాలు వస్తాయి. కావున ఈ యొక్క చండీ హోమం చేసుకోవడం వల్ల సమస్తమైన సుఖాలు వస్తాయి. కావున మనకి ఇక్కడ కోర్టు దగ్గర ఉన్నటువంటి రామాలయంలో ఈ యొక్క చండీ హోమము ప్రతీ నెల మాస శివరాత్రి. ఎందుకంటే మనకి శివరాత్రులు పన్నెండు, ఆ శివరాత్రులు గొప్పదైనటువంటి శివరాత్రి మహాశివరాత్రి. ఆ శివరాత్రి నాడు మనము శివుణ్ణి ఎంతగా ఎంతో చక్కగా ఆరాధిస్తాం. కానీ మన మహర్షులు ఆ యొక్క శివరాత్రిని పన్నెండుగా విభజించారు. ఆ శివరాత్రిని మనం మాస శివరాత్రి అంటాం. అంటే ప్రతి మాసంలో వచ్చేటటువంటి శివరాత్రి. ఆ శివరాత్రి నాడు ఆ పార్వతీదేవి, ఆ పరమేశ్వరుడు యొక్క భార్య అయినటువంటి పార్వతీదేవి యొక్క చండికా అమ్మవారు, ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఆ రోజు మనకి పార్వతీ పరమేశ్వరుని ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుని ఆరాధించినటువంటి సౌభాగ్యం కూడా కలుగుతుంది. కావున ఈ యొక్క చండీ హోమాన్ని మనం చేసుకోవడం వల్ల సమస్తమైన సుఖాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.
వంట వసుదేవు వెంట.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ పరాంకుశౌ భక్తవత్సల నమోస్తుతే మమ శేష రుణమాసు విమోచయ ఏవం కృతే న సందేహో రుణం హిత్వా ధని భవేదు. నమస్కారం చేసుకోండి. ముందుకు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణాం తవ గణపతిగం హవామహే కవిం కవీనామస్త్రవస్త్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నో త్రిభిః శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిः వాజినివతి ధీనామిత్రవతో సరస్వతే ప్రవ శుభగే వాజినివసే తాం త్వా విశ్వస్య భూతస్య ప్రజాయామాస్య గ్రతః బృహస్పతే అతిథిర్యోరాజ్యుమద్విభాతి క్రతుమజ్జనిషు యద్దీద యచ్చవసర్త ప్రజాతస్మాసు ద్రవిణం ధిః చిత్రం. ఓం శాం శ్యాం శ్యాం దిః. ప్రతిరోజు కూడా ప్రతి మానవుడు కూడా ముందు గణపతిని, తర్వాత సరస్వతీదేవిని, తర్వాత గురుదేవుల్ని స్మరించడం వలన ఆ మానవుడికి సర్వకాల సర్వావస్థల యందు కూడా విఘ్నము లేక తొలగిపోయి అన్ని కార్యాలలో జయం పొందుతాడని శాస్త్రం. స్వస్తి.
ఇంకో విషయం తెలుసా, వాళ్ళు మనం బిలీవ్ చేసేసరికి పెట్టుకుంటే ఏంటో డబ్బులు రాలేదు రా కదా రాలేదేంటయ్యా రా వచ్చి తీసుకో.
శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో వివాహ భోజనములు సమర్పించువారు. వివాహ భోజనం తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. వివాహ భోజనం సమర్పించువారు ముత్తం శెట్టి బ్రదర్స్ మరియు నీలం భానుమూర్తి గారు. శ్రీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల వరకు. విజయవాడ బూర్లగడ్డ కృష్ణ కిషోర్, శ్రీమతి శ్రీమతి మాలతీదేవి దంపతులు, చైర్మన్. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాలు తొమ్మిది రోజులు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం సీతాల గోపాల సీతారాముల కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. వివాహ భోజనం సమర్పించువారు కీర్తిశేషులు నీలం కన్నమ్మ.
మీరేంటండి?